Hello friends, welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. అందులో ప్రధానంగా ఏంటంటే పదిహేనులోగా మెగా డిఎస్సి ఫలితాలు. సో ఫలితాలు అంటే ఏంటంటే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి సంబంధించినటువంటి లిస్ట్ అంతా కూడా ఇచ్చేస్తారు. అయితే మనకి ఇక్కడ నార్మలైజేషన్ స్కోర్ అయితే మండే అయితే రాబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. అంతేకాకుండా ఫ్రైడే రోజే మనకి ఈ యొక్క కీ అనేది ఎందుకు రిలీజ్ చేశారు, దానివల్ల వాళ్ళకి పాజిటివ్ ఏంటి, మనకి నెగిటివ్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఎవరైతే డిఎస్సికి సంబంధించి నష్టపోతున్నారో వాళ్ళందరూ కూడా వీడియోని అయితే లైక్ చేసే ప్రయత్నం చేయండి. చూద్దాం ఎంతమంది నష్టపోతున్నారు ఏంటని చెప్పి. చూసుకున్నట్లయితే కనుక పదిహేనులోగా మెగా డిఎస్సి ఫలితాలు అని చెప్పేసి ఇచ్చారన్నమాట. సో చాలా న్యూస్ పేపర్స్లో కూడా మనకైతే రావడం అయితే జరిగింది. డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాము. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసే ముందు ఒక విషయం అయితే అడుగుతున్నాను గైస్. ఇక్కడ మనకి ఫ్రైడే రోజు మనకి కీ అయితే వచ్చింది కదా, ఫ్రైడేనే ఎందుకు రిలీజ్ చేయాలి? సో వాళ్ళు యాక్చువల్గా ఏం చెప్పారు, మనకి మండే రిలీజ్ చేస్తాం, తర్వాత ఐదో తేదీన అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పారు కదా. కానీ మనకి ఫ్రైడే రోజు సడన్గా రిలీజ్ చేశారు. దానికి గల కారణం ఏంటి అని చెప్పేసి ఒకసారి మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే కనుక మనకి ఫైనల్ కీలో చాలా మిస్టేక్స్ అయితే ఉన్నాయి. సో అభ్యర్థులు అందరూ కూడా చెక్ చేసుకొని వాళ్ళు ఫర్దర్గా ఏం చేస్తారు, సో ఏదైనా కోర్టు కేసు వేయడం కానీ లేకపోతే ఏదైనా ఇష్యూ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తారు. కానీ వాళ్ళు తెలివిగా ఫ్రైడే నైట్ ఇచ్చారు. ఫ్రైడే నైట్ ఇచ్చారు కాబట్టి Saturday and Sunday holiday. So Monday వీళ్ళేమో రిజల్ట్స్ అయితే ఇద్దామని చెప్పేసి ఆలోచన చేస్తున్నారంట, మరి చూడాల్సి ఉంది. సో మండే అయితే రిజల్ట్స్ అంటే ఏదైతే నార్మలైజేషన్ చేసినా డిఎస్సి స్కోర్ ఉంటుంది కదా, దాన్ని అయితే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు మనకైతే అప్డేట్స్ అయితే వస్తున్నాయి. తర్వాత ఏంటంటే కనుక మెరిట్ లిస్ట్ మెరిట్ లిస్ట్ అనేది మీకు ఐదో తేదీ ఆరో తేదీ ఆ టైంలో అయితే ఇచ్చేసి ఆ తర్వాత ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేద్దామని చెప్పేసి చూస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మనకి డిఎస్సి స్కోర్ ఇచ్చినా మనకి మెరిట్ లిస్ట్ ఇచ్చినా కూడా మనం చేయాల్సింది ఇంకేమీ ఉండదు, ఓకేనా. కాబట్టి మనకి ఫైనల్కి వచ్చిన తర్వాత మనం అబ్జెక్షన్స్ పెట్టుకోవడానికి కూడా ఛాన్స్ లేకుండా చేశారు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళు తెలివిగా ఏంటంటే ఫ్రైడే ఇచ్చారనుకోండి, సాటర్డే సండే హాలిడే కాబట్టి మండే రిజల్ట్ ఇచ్చేసారనుకోండి, ఇంకా మనం చేయడానికి ఏమీ ఉండదు. కాబట్టి వీళ్ళైతే చేస్తున్నారనమాట. సో కాబట్టి ఏంటంటే అభ్యర్థులందరూ కూడా విద్యాభవన్కి అయితే వెళ్దామని చెప్పేసి వాళ్ళైతే చూస్తున్నారు మండే రోజున, ఓకేనా. వాళ్ళు చాలామంది ఏంటంటే ఇక్కడ ఫస్ట్ రోజు రాశారు కదా, సో వాళ్ళకి ఏంటంటే కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి. సో కీ పేపర్లో చాలా మిస్టేక్స్ ఉన్నాయి. అలాగే బయాలజీకి సంబంధించి కూడా కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి, చాలా వరకు మిస్టేక్స్ అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అలాగే అవుట్ ఆఫ్ సిలబస్ కూడా కన్సిడర్ చేయలేదు, ఇవన్నీ కూడా అడుగుదామని చెప్పేసి మండే వెళ్తున్నారనమాట. చాలామంది అయితే విద్యాభవన్కి అయితే స్టార్ట్ అవుతారు మండే రోజు, ఓకేనా. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. మరి ఈ యొక్క కీకి సంబంధించి రిజల్ట్స్ కూడా మనకి మండే రోజు అంటే డిఎస్సి రిజల్ట్ అయితే మనకి మండే రోజునైతే వస్తుందని చెప్పి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక పదహారు నుంచి సర్టిఫికేట్ల పరిశీలన నెలాఖరుకు అయితే పోస్టింగ్స్ అయితే ఇస్తారు. ఇక్కడ మనకి ఎవరైతే సో కన్వీనర్ గారు డిఎస్సి టీం వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేసుకున్నారు. దానికి సంబంధించి ఒక వీడియో క్లిప్పింగ్ కూడా మనకి సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. దాంట్లో ఇచ్చిన సమాచారం మేరకు పదహారో తేదీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా చేస్తారు. మనకి పదహారో తేదీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలంటే ముందుగానే వాళ్ళు అనౌన్స్ చేయాలి, ఎందుకంటే సర్టిఫికేట్లు అందరూ కూడా సిద్ధం చేసుకోవాలి కాబట్టి. అంటే మనకి ఫిఫ్త్ లోపు మనకి మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా. మండే రోజు అయితే మనకి ఖచ్చితంగా ఒకవేళ మెరిట్ లిస్ట్ రాకపోయినా కూడా మనకి ఇక్కడ ఏదైతే డిఎస్సి స్కోర్ ఉంటుందో మండే రోజు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే రేపు వచ్చే అవకాశాలు, రేపు ఎల్లుండి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఐదో తేదీలోపు మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట, అసలు జాబ్ వస్తుందా లేదా అని చెప్పి. సో పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది టీచర్లకు వారాంతాల్లో శిక్షణకు ప్రణాళిక అని చెప్పేసి ఇచ్చారు. అంటే టీచర్స్కి సంబంధించి ట్రైనింగ్ అయితే ఇస్తూ ఉంటారు కదా, దానికి సంబంధించిన అప్డేట్ అనమాట ఇది. మెగా డిఎస్సి తుది కీపై ఫిర్యాదు. చూడండి ఇక్కడ మెగా డిఎస్సి తుది కీలోను కొన్ని ప్రశ్నలకు జవాబులు అయితే తప్పుగా ఉన్నాయని చెప్పేసి నెల్లూరుకు చెందినటువంటి ఒక అభ్యర్థి డిఎస్సి హెల్ప్ లైన్ నెంబర్కి అయితే ఫోన్ చేసి ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. జూలై ఒకటో తేదీన ఉదయం ఎవరైతే మార్నింగ్ షిఫ్ట్లో రాశారో, అంటే జూలై ఫస్ట్ మార్నింగ్ షిఫ్ట్లో రాశారో వాళ్ళకి సంబంధించి ఎస్జిటి ఎస్జిటి ఎగ్జామ్లో నాలుగు ప్రశ్నలకు తుది కీలో తప్పులు దొర్లాయని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలిపినటువంటి పరిగణలోకి అయితే తీసుకోమని చెప్పేసి కూడా వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి సో వాళ్ళందరూ కూడా నష్టపోయినట్లే అర్థం అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి అప్డేట్లు అయితే చూడొచ్చు. మెగా డిఎస్సి ఫలితాలు ఎప్పుడంటే ఎప్పుడంటే ఆల్రెడీ మనం చూసాం కదా, మనకి ఇక్కడ పదహారో తేదీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగాలంటే దానికన్నా ముందుగానే విత్ ఇన్ దానికన్నా వన్ వీక్ ముందునే, అంటే ఫస్ట్ వీక్లోనే మీకు ఇక్కడ ఏదైతే సెలక్షన్ సెలక్షన్ లిస్ట్ కావచ్చు, మెరిట్ లిస్ట్ కావచ్చు, డిఎస్సి నార్మలైజేషన్ చేసిన స్కోర్ కావచ్చు, అన్నీ కూడా ఫస్ట్ వీక్లోనే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి డిఎస్సికి సంబంధించి. ఇంకో పేపర్ చూడొచ్చు, పదిహేనులోగా మెగా డిఎస్సి ఫలితాలు, పదహారు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్. సో నెలాఖరికి అయితే పోస్టింగ్స్ అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. అలాగే వాళ్ళకి ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి మీకు శిక్షణ కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పేసి కూడా ప్రధానంగా వీళ్ళు అయితే చెప్తున్నారు. Mega D S C twenty twenty five ఫలితాలను ఈ నెల ఫిఫ్టీన్లోగా విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. పదహారు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సో ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి ఫోర్ ట్వంటీ వన్ పోస్టులకు సంబంధించిన వివరాలు ఇంకా శాప్ నుంచి అయితే అందలేదు. అవి రాగానే జిల్లాలో కట్ ఆఫ్ మార్కులు అయితే ప్రకటిస్తుంది. ఈలోగా మార్కుల నార్మలైజేషన్ ప్రక్రియ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. నెలాఖరులోగా కొత్త టీచర్స్కి సంబంధించినటువంటి పోస్టింగ్స్ అన్నీ కూడా ఇవ్వాలని చెప్పి పాఠశాల విద్యాశాఖ అయితే ఆలోచన చేస్తూ ఉంది. అయితే కొత్తగా వచ్చేటటువంటి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయులకు సంబంధించి వారాంతాల్లో శిక్షణ ఇవ్వాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తూ ఉంది. సాధారణంగా ఈ యొక్క శిక్షణ పోస్టింగ్స్కు ముందే పూర్తి చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటికే విద్యా సంవత్సరం అయితే ప్రారంభం కావడం, చాలా పాఠశాలలో టీచర్ల కొరత ఏర్పడడంతో నాలుగైదు శని ఆదివారాల్లో ఈ యొక్క శిక్షణ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక సెప్టెంబర్ మొదటి వారం నుంచే కొత్త టీచర్లు పాఠశాలలో అయితే చేరనున్నారని చెప్పేసి కూడా ప్రధానంగా అప్డేట్లు అయితే మనం చూడొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి డిఎస్సి పరంగా. ఇక్కడ చూడొచ్చు, డిఎస్సి క్రీడా కోట అంటే స్పోర్ట్స్ కోటా అభ్యర్థుల ధృవ పత్రాల పరిశీలన. అంటే వీళ్ళకి మెసేజెస్ అయితే వచ్చాయి కదా డిఎస్సికి సంబంధించి, సో వెరిఫికేషన్కి రండి అని చెప్పేసి వాళ్ళకైతే మెసేజెస్ అయితే వచ్చాయి కదా, వాళ్ళకి సంబంధించి పత్రాలు అయితే చెక్ చేస్తున్నారనమాట అధికారులు అందరూ కూడా. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఒక పిక్చర్లో కూడా మనం చూడొచ్చు, ఈ విధంగా మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇది ఎవరికంటే ఓన్లీ స్పోర్ట్స్ ఎవరికైతే ఉందో వాళ్ళకి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనమాట. వాళ్ళకి మెసేజెస్ అయితే వచ్చాయి, రెండో తేదీన జరుగుతాయని చెప్పేసి మెసేజెస్ అయితే వచ్చాయన్నమాట.
సో ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఎప్పుడు కూడా డిఎస్సి పరంగా ఈ విధంగా ఎప్పుడు జరగలేదు. కానీ ఈసారి మాత్రం ఎవరైతే డిఎస్సి టీం వాళ్ళు ఉన్నారో, కన్వీనర్ కావచ్చు, అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది కావచ్చు, నిజంగా నిర్లక్ష్యం అనే చెప్పుకోవాలా, లేకపోతే అక్కడ ఇంటర్నల్గా ఏమన్నా అవకతవకలు జరుగుతున్నాయా అంటే ట్వంటీ డేస్ తీసుకున్న టైము ఏం యూజ్ ఉంది? ట్వంటీ డేస్ తీసుకున్నారు కదా, ట్వంటీ డేస్ తీసుకుంటే ఏమన్నా చేంజెస్ చేశారా అంటే అది లేదు. మళ్ళీ ఏంటి, టెక్స్ట్ బుక్లో రెఫరెన్స్తో సహా అక్కడ మనం ఇచ్చినా కూడా వాళ్ళైతే కన్సిడర్ చేయలేదు. అసలు చూసారా లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి డైరెక్ట్గా అప్పచెప్పారా ఏంటి అని చెప్పేసి కూడా ఏం అర్థం కావట్లేదు. సో ఈ విధంగా చూస్తే కనుక నిజంగా నిర్లక్ష్య ధోరణి అయితే వెలుగుతుంది. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ఎవరైతే కష్టపడి చదువుకున్నారో వాళ్ళైతే నష్టపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇక్కడ పాయింట్స్లో కూడా డిఫరెన్స్లో జాబ్స్ అయితే కోల్పోయే ప్రమాదం అయితే ఉంది. ఒక షిఫ్ట్లోనేమో యాడ్ స్కోర్ అయితే ఇస్తున్నారు, ఒక షిఫ్ట్లోనేమో యాడ్ స్కోర్ ఇవ్వట్లేదు, కన్సిడర్ చేయట్లేదు. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది, ఒక హాఫ్ మార్క్ మనకి పోయినా కూడా ఏమవుతుంది, సో ర్యాంక్ అయితే మనకి బాగా దూరంగా వెళ్ళిపోతుంది అనమాట. ఆ విధంగా వెళ్ళిపోవడం వల్ల సో జాబ్ని అయితే కోల్పోయే ప్రమాదం అయితే ఉంది. ఓకేనా. పంతొమ్మిదో షిఫ్ట్ పంతొమ్మిదో రోజు ఏదైతే సెకండ్ షిఫ్ట్ ఉందో మధ్యాహ్నం రాసిన వాళ్ళు వాళ్ళకి సంబంధించి ఒక మూడు బిట్లు అయితే యాడ్ అయినాయి. సో ఈ విధంగా కొన్ని చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ చాలామందికి ఇబ్బంది అయితే జరుగుతుంది. ఎందుకోసం అంటే ఇక్కడ కొంతమందికి మైనస్ కూడా అయినాయి, కొంతమందికి ఏం జరిగినాయి మైనస్ కూడా అయినాయి, minus one mark, minus half mark, minus one and half ఈ విధంగా కూడా పోయినాయి అనమాట. ఎందుకంటే ఇక్కడ ఫైనల్ కీలో చూసుకున్నట్లయితే మిస్టేక్స్ చేశారు కొన్ని, దానివల్ల పోవడం కావచ్చు, మార్పులు చేర్పులు చేయడం వల్ల కావచ్చు, వాళ్ళకి కొంతమందికి కూడా మైనస్ అయితే జరిగింది. ఇవన్నీ కూడా హెడేక్ లేకుండా ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క పేపర్ పెట్టేసి మొత్తం అన్నీ కూడా చేసేస్తే కనుక సజావుగా మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయేవి. కానీ ఈ విధంగా చేయడం వల్ల ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు ఖచ్చితంగా వస్తుంది. ఆల్రెడీ వచ్చింది, కంటిన్యూ అవుతుంది, ఇంకా జరుగుతూనే ఉంటుంది అది. సో ఖచ్చితంగా నెగిటివ్ అయితే అయిపోతున్నారు గైస్. సో ఖచ్చితంగా కన్వీనర్ ఎవరైతే ఉన్నారో ఆయన అయితే సరిగ్గా చేయట్లేదనే అభ్యర్థులు అయితే చెప్తున్నారు. తనైతే తీసేసి వేరే వాళ్ళని పెట్టుకోవాలని చెప్పేసి కూడా చాలామంది అయితే అంటున్నారు. సో మరి చూడాల్సింది ఏం చేస్తారు ఏంటని చెప్పి. సో వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.